మీ పేరేంటండి?
నా పేరు రామారావు అండి.
రామారావు గారు చెప్పండి, పెన్షన్ ఎలా ఇస్తే ఎలా ఇచ్చారు ఈరోజు?
పెన్షన్ మాకు తెల్లారగట్ట ఐదింటికే ఇచ్చారు, పొద్దున్నే వచ్చి ఇచ్చేసారు. అసలు ఇదివరకు అసలు ఎట్లా ఇస్తారు మీకు, అసలు రావు పింఛను అది ఇది అన్నారు. మాకు వెయ్యి రూపాయలు పెంచి ఐదు సంవత్సరాలు, రెండేళ్ళు మూడేళ్ళు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది.
ఐదు సంవత్సరాలు పట్టింది.
ఈయన ఏప్రిల్లోనే పెంచి మూడు నెలలు కలిపి పోయినసారి ఏడేళ్ళు ఇచ్చాడు.
ఏడేళ్ళు ఇచ్చాడు.
మళ్ళీ ఇప్పుడు నాలుగేళ్ళు, మళ్ళీ పొద్దున్నే వచ్చి ఐదింటికే ఇచ్చేసారు. మాకు ఇబ్బంది ఏమీ లేదు. మాకు
కానీ వాలంటీర్ లేకపోతే అసలుకి ఇవ్వటానికి కుదరదు, నడవదన్నారు పాపం.
నడవదన్నారు, అసలు నడవనే నడవదన్నారు, మీకు ఇస్తాకే కుదరదన్నారు. అగ్గిలో ముసలోళ్ళు చచ్చిపోయారు, మంచాల మీద మోసారు. అవి మరి ఈ పాటికి ఇప్పటికి అయిపోయినాయి.
బాబు గారు చెప్తూనే ఉన్నారు ఇవ్వచ్చు అని చెప్పి చెప్తూనే ఉన్నారు.
చెప్తారు అసలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, అయిపోయినాయి ఈ పాటికి. అప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు పట్టాయి, అంతమంది వాలంటీర్లు ఉండ, మరి ఈ పాటికి అయిపోయినాయి కూడా.
ఈరోజు పొద్దున్న తొమ్మిది గంటలకు అయిపోయినట్టున్నాయి కదా.
తొమ్మిదింటికి దాదాపు డెబ్బై పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడు మూడున్నర ఐదు అయింది, అయిపోయినాయి, వెళ్ళిపోయారు అందరూ. ఏ క్లాసుకు ఉంది, మాకు మాత్రం శుభ్రంగానే ఉందని, ఏం బాధలేదు.
బాగానే ఉంది. ఇప్పుడు
తెల్లారిపాటికి ఇచ్చేశారు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేరు మా అసలు ఆయన అంటే చెప్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నట్టున్నాడు.
ఏ ఆయన అన్నీ అబద్ధాలు ఏముందండి అసలు. వాలంటీర్లు లేకపోతే అసలు ప్రభుత్వమే నడవదు అన్నాడు. యాభై ఏళ్ళకు ఒకళ్ళు అన్నాడు. మరి వీళ్ళు నలుగురు వచ్చారు, వాళ్ళు యాభై యాభై మందికి ఇచ్చేసారు, అయిపోయింది, అయ్యే పని వెళ్ళిపోయారు.
టక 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 ఇచ్చేసి మొత్తం అయిపోయింది. అయినా ఇదివరటి మీద మళ్ళీ ఎక్కువ మందికి దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఇచ్చి ఉంటారు.
ఎక్కువ జనాభా. మళ్ళీ మా ఇరవై తొమ్మిది గ్రామాల్లో మళ్ళీ కూలి పింఛనీ కూడా ఉంది ఇంకా ఐదు వేలు, అవి కూడా కలిపి అవి వాటికి కూడా యాభై కూడా మాకు ఈ లేదు అన్నోళ్ళు లేరు, వచ్చేసారు వెళ్ళిపోయారు.
మళ్ళీ అసలుకి
వాలంటీర్లు రావడం దోలాడుకోవాలి ఎక్కడ ఉంటే అక్కడ, లేదంటే మళ్ళీ ఇక్కడికి రావాలి, ఆ బాధ లేదు. కళ్ళు తీశారు, ఇచ్చేసారు, వెళ్ళిపోయారు.
ఇప్పుడు పది దాదాపు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ, ఏమనుకుంటున్నారు?
కుర్చీ ఎక్కి నెల కనీసం అసలు కుర్చీ ఎటు తిరిగి ఉందో కూడా చూసుకోవాలా.
అవును.
ఇంకా దిగన్నా కనీసం రెండు నెలలన్నా టైం ఇవ్వాలా. నెలకే ఎట్లా అండి, ఐదేళ్లకే ఏం దోలేయడం, ఒక నెలకే అల్లాడిపోతే ఎట్లా?
అవునండి.
కొద్ది ఓపిక పట్టాలి. చూద్దురు కానీ పరిపాలన ఎట్లా ఉంటుందో.
అంటే అంటే ఒక పక్క అంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఎక్కే ఎక్కే టైంకి దాదాపు జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. రాజధానిని రాజధానిని ఇది చేశాడు, రాజధాని తీసాడు. పోలవరం సంగతి ఏమైందో కూడా తెలియదు. కానీ ఇటు ఇటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు నాయుడు మనకి
ఇప్పుడు నెలకే చూడండి ఎలా రాజధాని మరి ఎలా ఉరుకులు పెడుతుందో, మరి పోలవరం తిరగటం. ఇవాళ కూడా వెళ్ళాడుగా, ఊళ్ళోనే తిరుగుతున్నాడు, నెల రోజులకే జనంలోకి వెళ్ళిపోయాడు.
అవును.
ఇవాళ శ్రీశైలం వెళ్ళాడు, మడకశిర వెళ్ళాడు, తిరుగుతున్నాడు. అలా తిరగాలండి, ముఖ్యమంత్రి అనే ఆయన జనంలో తిరగాలి అని తెలుసుకోవాలి.
ఈయన అసలు ఏమి తెలియదు, మా ముసలి ముఖ్యమంత్రి అది అని చెప్పేసి ఒక మాట అన్నాడు ఆయన.
ముసలోడు ముసలోడా ఆయన ముసలోడు
పద్దెనిమిది గంటలు పని చేస్తలేదు.
ఆయన ఎనిమిదిన్నరకి వెళ్తే తొమ్మిదింటికి వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు ఉద్యోగస్తులు. చూద్దరు కానీ ఏంటేంటో
ఇంకో విషయం కూడా తెలుసా అండి, ఈరోజు వీళ్ళకి కూడా పండగ దాదాపుగా ఎవరికి పెన్షన్లు కాదు, మన ఉద్యోగస్తులు కూడా.
ఉద్యోగస్తులు కూడా అండి ముసలోళ్ళకి పింఛను కానీ ఇవి కానీ అసలు పడవు అనే భయం లేదు. చెమటలు బట్టే ఇదివరకు ముసలోళ్ళు అద్దులు కట్టుకోలేక అవి కట్టుకోలేక పాలకు కట్టలేక మాకు ఎనిమిదో తారీఖు పదిహేనో తారీఖు అట్లా పడతాయి అనేవాళ్ళు. ఇవాళ ఏమి లేదు, రేపు సోమవారంలోపే పడిపోతాయని వాళ్ళు ఆనందంగానే ఉండారు ఉద్యోగస్తులకు కూడా.
వచ్చేస్తుంది పడిపోతుంది.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఇళ్లలో అద్దుల వాళ్ళే చెప్తున్నారు కదా, పోయినసారే మాకు రెండో తారీఖే ఇచ్చేసారు డబ్బులు, మా పది తారీఖే వచ్చినాయి అని.
అదే
మరి ఈసారి కూడా అట్లాగే ఇచ్చేస్తామండి అన్నారు. అంటే వాళ్ళకి ఇస్తేనే కదా మాకు ఇచ్చేది ఇళ్లలో, అలా చెప్తున్నారు వాళ్ళు.
అవునండి,
భయ క్లాస్కి ఉందండి పరిపాలన కూడా అట్లాగే ఉంటుంది, ఏం బాధలేదు, ఏం బాధపడే పని లేదు.
బాధపడే పని.